సమిష్టి కృషితో లాభాలను సాధించిన సింగరేణి కార్మికులకు వాస్తవ లాభాలను వెంటనే ప్రకటించి వారి వాటా ప్రకటించాలని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజురెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఎనిమిదవ కాలనీలోని యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు సింగరేణి కార్మికులకు దసరా పండుగకు ముందే లాభాల వాటాతో పాటు బోనస్తో పాటు పండుగ అడ్వాన్స్ ఇప్పించిన ఘనత టీబీజీకేఎస్కు ఉందన్నారు. మొన్నటిదాకా గుర్తింపు పత్రం పొందని గెలిచిన సంఘం గుర్తింపు పత్రం పొందిన తర్వాత ఎందుకు నోరు మెదపడం లేదో అర్థం కావడం లేదని ప్రశ్నించారు. వరద బాధితులను ఆదుకోవాలనే ఉద్దేశం మంచిదైనప్పటికీ ఒకరోజు బేసిక్ ఇవ్వాలని డిమాండ్ చేయడం సరైన విధానం కాదని తెలిపారు. బాధితులకు సింగరేణి సిఎస్ఆర్ నిధులతోటి వారికి ఆర్థిక సహాయం అందివ్వాలని సూచించారు. అలాగే సివిల్స్ అభయహస్తంకు సింగరేణి సిఎస్ఆర్ నిధులు ఎందుకు మళ్లించారో వివరించాలని తెలియజేశారు. రాజకీయ జోక్యం సింగరేణిలో ఎక్కువైందని తెలిపారు. సింగరేణి కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో తమ యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయవలసి వస్తుందని హెచ్చరించారు. సింగరేణి కార్మికులకు పదహారు శాతం నుండి ముప్పై రెండు శాతానికి లాభాల వాటా పెంచిన ఘనత టీబీజీకేఎస్కే ఉందని వివరించారు.
ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి సింగరేణి లాభాలు ఎంత వచ్చినాయి అనేటువంటిది సింగరేణి యాజమాన్యం ఇంతవరకు ప్రకటించలేదు. సింగరేణి యాజమాన్యం లాభాలను ప్రకటించిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దానిపైన వాటాను ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటికీ ఐదు నెలలు దాటి ఐదున్నర నెలలు దాటినప్పటికి కూడా ఆర్థిక సంవత్సరం ముగిసి ఇప్పటి వరకు దాని మీద చర్చ కానీ అడిగినటువంటి గెలిచినటువంటి సంఘాలు అడిగినటువంటి దాఖలాలు లేవు. వాళ్ళు కూడా పత్రికా ప్రకటనలు ఇచ్చి లాభాలను ప్రకటించాలని అడుగుతున్నారు తప్పితే దాని మీద కార్యాచరణ కానీ, సింగరేణి యాజమాన్యం మీద ఒత్తిడి కానీ, లేదా ముఖ్యమంత్రి దగ్గరికి పోయి కలిసి ప్రకటించేటువంటి ప్రయత్నాలు ఇప్పటి వరకు చేయట్లేదు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు. అందుకే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఈ నెల పంతొమ్మిదవ తారీఖున అన్ని ఏరియాలోని జిఎం కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమం చేపట్టి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వమని ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం వెంటనే లాభాలు, వాస్తవ లాభాలు ఎన్ని వచ్చినాయి అనేటువంటిది ప్రకటించాలనేటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎందుకంటే గతంలో ఎప్పుడైనా సరే ఈరోజు దసరా కంటే నెల రోజులు కూడా లేదు, దసరా ఇరవై ఎనిమిది రోజులు ఉన్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు లాభాలు ప్రకటించకపోవడం, లాభాల మీద వాటాను ప్రకటించడం అనేది తదుపరి కార్యక్రమం. ఇప్పటి వరకే ప్రకటించకపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటిది. ఎందుకంటే కార్మికుల పిల్లలందరినీ కూడా విద్యా సంవత్సరం స్టార్ట్ అయిన సందర్భంగా అనేక పాఠశాలల్లో ఉన్నత విద్యను అభ్యసించడానికి, విదేశాలకు వెళ్ళడానికి ఉపయోగపడేటువంటి అమౌంట్ రాలేదు అనేటువంటిది ఒకటి. రెండవది, పండుగ సందర్భంగా ఇచ్చేటువంటి అడ్వాన్స్ కాక ఈ లాభాల వాటా కూడా వచ్చినట్లయితే దాన్ని తప్పకుండా మనకు ఉపయోగకరంగా ఉంటుంది, సంబరంగా చేసుకోవచ్చు అనేటువంటిది రెండు రకాలుగా ఉన్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు లాభాల వాటా ప్రకటించలేదు అనేది. గతంలో కూడా ఎప్పుడు చూసినప్పటికీ తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆర్థిక సంవత్సరం నుంచి లాభాల వాటా ఏదైతే మనం ఇస్తా ఉన్నామో ఇప్పటి వరకు ఏ రోజు కూడా దసరాకి మిస్ అవ్వకుండా లాభాల వాటాను ప్రకటిస్తా ఉన్నాం. ఒకే ఒకసారి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గెలిచినటువంటి సందర్భంలో లాభాల వాటాను లెక్క చేయడం లేట్ అవుతుంది అని అంటే ఆ సంవత్సరంలో దీపావళి బోనస్ను దసరాకి ఇప్పించి లాభాల వాటాను దీపావళికి ఇప్పించినటువంటిది ఉన్నది. అంతేకాకుండా ప్రతి నెల ఇచ్చేటువంటి జెన్కో ట్రాన్స్కో ఇచ్చేటువంటి డబ్బులు జీతాలకు మాత్రమే సరిపోతున్నాయి, లాభాల వాటా ఇవ్వడానికి అదనంగా వాళ్ళ నుంచి వస్తేనే ఇస్తాము అని చెప్పినటువంటి సందర్భంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వమే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిఎండ్ఎండి గారిని అయితే డైరెక్టర్ ఫైనాన్స్ను కలిసి అధిక మొత్తం ఆ రోజు లాభాల వాటను దసరాకే ఇప్పించినటువంటి ఘనత తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని.
ఈ కార్యక్రమంలో ఐలు శ్రీనివాస్, నూనె కొమరయ్య, చెరుకు ప్రభాకర్ రెడ్డి, పర్లపల్లి రవీందర్, చెల్పూరి సదానందం, ధరణి మల్లేశ్వరరావు, నాగమల్లేష్, కమలాకర్, బండి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.